Montha తుఫాన్ ప్రభావం నిన్నటి రాత్రితో మన ఆంధ్రప్రదేశ్ మీద పూర్తిగా తొలగిపోయిందని వాతావరణ శాఖ వారు చెప్పారు. అలాగే ఎటు కూడా భారీ వర్షాలు ఇంక నుంచి పడవని చాలా క్లియర్ కట్గా అయితే ఇచ్చారు. ఇంత పెద్ద montha తుఫాన్లో ప్రాణ నష్టం జరగకుండా ఆపటానికి సచివాలయ ఉద్యోగులు, రెవెన్యూ శాఖ, విద్యుత్ శాఖ ఇలా చాలామంది చాలా బాగా పనిచేయటం వల్లే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ఇంట్లో మనం సురక్షితంగా ఉండగలిగాం. ఎవరైతే సచివాలయ వ్యవస్థ అనేది దేశంలో మరెక్కడా లేదని అన్నారో సాక్షాత్తు మన సీఎం గారే ఇప్పుడు చాలా బాగా పనిచేశారు, సచివాలయం ఒక బేస్ క్యాంప్లా పనిచేసి ఈ montha తుఫాన్ని ఎదుర్కొన్నారని సార్ కంగ్రాట్స్ చేశారు. ఇది చాలా పెద్ద విజయం మన సచివాలయ ఉద్యోగులకి. ప్రతి గ్రామ సచివాలయం ఒక తుఫాన్ హెచ్చరిక కేంద్రంగా మారాయి. అలాగే సచివాలయ ఉద్యోగులు ఈ తు montha తుఫాన్కి ముందే ప్రజలను జాగ్రత్త పరచడానికి బీట్ ఆఫ్ టామ్ టామ్ లాగా ఒక మైక్తో అనౌన్స్ చేసుకుంటూ ఊరూరా తిరిగి అందరినీ హెచ్చరించారు. దీనివల్లే చాలా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అరికట్టాము. గడిచిన మూడు రోజులు సచివాలయ ఉద్యోగులు, రెవెన్యూ శాఖ, అలాగే పోలీస్ శాఖ మూడు విడతలుగా షిఫ్ట్ల వారీగా ఊర్లోనే ఉంటూ తగిన జాగ్రత్తలు చెప్పడం వల్లే ఈ తుఫాన్ బారిన పడకుండా ప్రజలు సురక్షితంగా ఉన్నారు. Hats off to all the employees, మరీ ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులకి. గడిచిన మూడు రోజుల నుండి వాళ్ళు పడ్డ కష్టాన్ని మన ఛానల్ ద్వారా మిగతా సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించడం కోసమే ఈ వీడియో. మన రాష్ట్ర ప్రభుత్వం పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి మనిషికి వెయ్యి రూపాయల చొప్పున కుటుంబానికి మూడు వేలకి మించకుండా ఆర్థిక సహాయం ప్రకటించింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండి శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల్లో ఉన్న పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి ప్రజలకి ఈ డబ్బులు అందజేయటం జరుగుతుంది. ఆర్థిక సాయంతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ రేషన్ కూడా ఇవ్వనుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుండి శ్రీకాకుళం జిల్లా వరకు మన క్యాంప్స్లో ఉన్న ప్రజలకి, అలాగే చేనేత కార్మికులకి, అలాగే మత్స్యకారులకి ఎవరైతే ఈ వేట నిషేధం వల్ల ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ ఫ్రీ రేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాని తాలూకు జీవో కూడా ఇప్పుడు మీకు స్క్రీన్లో చూపిస్తాను.
నైరుతి మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడుతుంది. ఇది మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారి అదే రోజు రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రేపు ఎల్లుండి మీ ప్రాంతాల్లో పలు చోట్ల అతి భారీ వర్షాలు కురుస్తాయి. బలమైన ఈదురుగాలులు వీస్తాయి. దయచేసి ఇంట్లోనే సురక్షితంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి.
కూరగాయలు, కొవ్వొత్తులు వంటి అవసరమైన ఇతర నిత్యావసర వస్తువులను తగినంత మేర అందుబాటులో ఉంచుకోవాలి. పశువులను తక్కువ ఎత్తైన లేదా నీరు నిలిచే ప్రాంతాల్లో ఉంచవద్దు.
ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు తుఫాను ప్రభావం వలన వర్షాలు పడే అవకాశం అధికంగా ఉండడం వల్ల గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. కావున గ్రామ ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళకూడదని, అలాగే బీచ్ స్నానాలు, పిక్నిక్స్ వెళ్ళడం నిషేధం చేయడం జరిగింది. అలాగే తోట పనులకు కూడా బయటకు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే అవసరమైన ఇంటి సామాగ్రిని ముందుగానే ఇంటిలో ఉంచుకునే విధంగా జాగ్రత్తలు తీసుకోండి.
స్వామి శరణ స్వామి. ప్రకాశం జిల్లా దర్శి మండలం వెంకటాచలంపల్లి.
మా అనగా మా గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ ఇక్కడ ఊరి సమీపంలో ఉంది. ఆ గత montha తుఫాను కారణంగా కురుస్తున్న వర్షం వర్షం వల్ల పొంగి వాగు చెరువులు పొంగి వాగుతో వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ ముందు బ్రిడ్జి పక్కగా గండిపడి గండిలో అవతలకి రాకపోకలకి అంతరాయం కలగ్గా మేము అధికారులు తెలియపరచగా అధికారులు తక్షణమే దాన్ని చర్యలు చేపట్టి మాకు రాకపోకలకు ఎటువంటి అంతరాయం కలగకుండా అందరినీ సురక్షితంగా స్వాములందరినీ ఆ టెంపుల్లో గుండా యువతల యువతల రోడ్డుకి తరలించినారు. ఇప్పుడు మాకు అంతా అందరూ క్షేమంగానే ఉన్నాము. అందరికీ తక్షణమే స్పందించిన అందరి అధికారులకి, రాష్ట్ర ప్రభుత్వానికి, మండల మండల అధికారులకు, మా సచివాలయ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వామి శరణమయ్యప్ప.